హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను మష్రూమ్ కర్రీ, మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను. చూసేయండి. టమోటాలు ఒక 5 తీసుకున్నాను గ్రేవీ కావాలని. ఆనియన్ 3 తీసుకున్నాను. ఇది నిన్న ఆయిల్ బాయిల్ చేసిండేది ఉందండి, ఇది పూరి, అది అలానే పెట్టేసుకున్నాను. ముందు కర్రీకి పక్కన వాటర్ పోయేంత వరకు మష్రూమ్ వేయించుకొని పక్కన పెట్టుకుంటాను. అది ఫ్రైకి ఇంకా కర్రీకి, మష్రూమ్ కర్రీకి చాలా ఈజీగా ఉంటుందండి కర్రీను ఫ్రైకి. ఇప్పుడు వాటర్ ఇంకిపోయేంత వరకు కొద్దిగా ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్స్ మష్రూమ్ వేసినాను. పసుపు, సాల్ట్ వేసి వేయించుకుంటున్నాను. వేయించుకొని ఇది కొద్దిగా వాటర్ డ్రై అయ్యేంత వరకు పక్కన వేయించుకొని పెట్టేస్తాను ప్యాన్ పైన. కొద్దిగా వాటర్ అంతా ఇంకిపోయాక అవి పక్కన తీసుకొని ఒక గిన్నెలో వేయించుకొని పెట్టుకుంటా. ఎక్కువైతే గెరిట అయితే పెట్టడంలే నేను, ఓన్లీ అది ఏమంటారు షేక్ చేస్తున్నా అంతే. అది ఎడల్పాటి కడాయి తీసుకున్నా కదా, నాన్ స్టిక్ అండి, ఇది మార్చాలి. ఏమంటే ఎక్కువ టచ్ చేయను కదా గెరిటెలు, అందుకే. ఇప్పుడు కర్రీ లేక చూపిస్తాను. ఇది వాటర్ ఇలా ఇంకిపోయే వరకు వేయించుకొని పక్క పెట్టేసుకుంటున్నా.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బటర్ వేసాను. ఇది ఫ్రైకి వేయించుకుంటున్నాను. బటర్ వేసి జీరా వేసాను, సోంపు వేసాను, కొద్దిగా బిర్యానీ ఆకు వేసాను.
బటర్ వేసినాను, దాంట్లోకి
ఓన్లీ బటరే యూజ్ చేసా దీంట్లో నేను. ఆనియన్స్ వేస్తున్నాను.
ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకో.
అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మళ్ళీ మష్రూమ్ వేస్తున్నాను. ఇదంతా ఫ్రై కండి. ఆ మష్రూమ్ అంతా కొద్దిగా ఫ్రై బాగా ఇష్టంగా తింటారు కదా పిల్లలు, కర్రీగా తింటారు. వాటర్ ఇంకిపోయాకి ఫస్ట్ మనము సాల్ట్ పసుపు వేస్తే మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుందండి. ఏమంటే గెరట చాలా తక్కువ యూజ్ చేయాలి. నేను ఓన్లీ షేక్ చేస్తున్నాను అంతే. అలా చేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఈ కర్రీలోకి ఏం చేస్తున్నానంటే ఒక 4-5 టమోటాసు, ఒక గోడంబి 8 వేసానండి, ఆనియన్ అంతే. ఈ మూడే ఈజీ మెథడ్, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అంతా కలిపి మనకు 20 మినిట్స్లో కర్రీ అంతా తయారవుతుందండి.
కావాలనుకునే వాళ్ళు ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి ఎలా చేయాలి ఏమని ఫుల్గా ఉంటుంది, చూసేయండి.
ఏమంటే ఫ్రై కావాలంటే కొద్దిగా డిలే అవుతుంది, కానీ ఇదైతే ఈజీనే.
ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది అల్లం ఫ్రై లేక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను దాంట్లోకి. ఇంకా ఫ్రై లేకంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అది జీరా, జీలకర్ర.